తీసుకున్నాడు బాబాయ్, కమిషన్ తీసుకున్నాడు బాబాయ్. అయితే ఈ ఏరియాలో దొంగలు తిరుగుతున్నారంట, నిజమేనా?
తెలీదు.
ఆ?
నువ్వంటే నాకు తెలిసింది,
ఆ?
నువ్వంటే నాకు తెలిసింది కానీ నాకు తెలియదు.
అంటే బాబాయ్ కూడా సంబంధం, బాబాయ్ నీకు సంబంధం ఉందైతే దొంగలకే నీకు, బాబాయ్ నీకు సంబంధం ఉందైతే దొంగలకే నీకు. ఇగో
ఆ దొంగలు నాకు తెలియదు బాబు,
దొంగలు కూడా తెలుసు అంట, బాబాయ్కి కూడా కమిషన్ ఇస్తాను. బాబు నీకు ఎంత ఇస్తున్నారు బాబు కమిషన్?
నాకు తెలియదు అన్నానా?
తెలుసు అంట, కాకపోతే బాబాయ్ చెప్పలేకపోతున్నాడు. కాకపోతే బాబాయ్ నీకు ఎంత 1000 ఇస్తారు, 2000 ఇస్తారు నీకు తెలిసినప్పుడు నార్మల్గా?
నాకు తెలియదయ్యా బాబు, నాకు తెలియదయ్యా బాబు.
ఇదిగో తెలియదు తెలియదు అన్నారు, కానీ ఒక స్కామ్ మొత్తం జరిగింది బాబాయ్ వేళ జరుగుతుంది స్కామ్. స్కామ్ మొత్తం జరిగింది బాబాయ్ వేళ జరుగుతుంది స్కామ్.
నా వల్ల తెలియదు.
అది బాబాయ్ నీకు ఆపద లేకని చెప్పు, నీకు సంబంధం లేదా అసలు?
అలాగా అదే తెలియదు, అదే లేదు,
ఇగో ఏమనంటే బాబాయ్ సంబంధం లేదు అంటున్నాడు, కానీ చూస్తాక ఇగో తలపాక కట్టుకుని నెంబర్ 1 మంచోళ్ళ కనబడుతున్నాడు బాబు. బండ్లు కూడా పోతున్నాను కదా, బీహార్ నుంచి గ్యాంగ్ కూడా దిగింది.
నాకేమీ తెలియదయ్యా బాబు.
ఇంకో కమిషన్లు అంటే బాబాయ్ ఎంత ఇస్తున్నారు బాబాయ్ కమిషన్లో?
ఎవరికా ఎవరి కమిషన్ అంటే
డబ్బులు ఇస్తున్నారు కదా నీకు చెప్పమని,
ఎవరా ఇచ్చి లంచగొడికి ఎవరా నాకు, ఎవరా ఇచ్చి లంచగొడికి ఎవరా నాకు
ఇత్తలేదు నీకు.
అందరూ అంటున్నాను.
ఇగో బాబాయ్కి తెలిసినా సరే తెలియదు అని చెప్తున్నాడు. చూస్తే బాబాయ్ చాలా మంచోడే కాదు, చూడండి ఒకసారి, బాబాయ్కి తెలియదు, సంబంధమే లేదు నీకు అసలు, అసలు ఏ సంబంధం లేదు.
నాకు అసలు ఏ పాపం ఏమీ లేదు.
అవునా? అడిగితే నీ సంబంధం ఉన్నా అన్నారు, అందుకే నేను ఆపి నేను
ఎవరెవరు అన్నావాడు
ఈసారి చూపి నీ దగ్గర తీసుకొస్తానా. కానీ అయితే బాబాయ్కి సంబంధం ఉంది పలానా చోట వెళ్తున్నా, అందుకని తప్ప నేను ఆపాను నిన్ను.
తీసుకురా మా ఇంట్లో అక్కడ స్కూల్లో ఉంది.
అదిగో బాబాయ్ కూడా ఎక్కడంటే తెలుసంట, కమిషన్లు వస్తున్నాయంట బాబాయ్కి, కమిషన్లు వస్తున్నాయంట బాబాయ్కి. ఇగో బాబాయ్ ఎంత? 50,000, 60,000.
నాకు తెలియదా మొగలా, నాకు తెలియదా మొగలా,
ఇంకా అసలు తెలీదు.
అసలు అదేం
ఒట్టు అదిగో తెలిసాను, ఒట్టు కూడా వేసేస్తున్నాడు బాబాయ్. బాబు ఒట్టేసో మాట ఒట్టేగా నువ్వు వాళ్ళు చెప్పొద్దు, పొరపాట.
చాలా పొరపాటు అది. అసలు నా పాపప్పుడు నాకు తెలియదు, నా పాపప్పుడు నాకు తెలియదు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు? సిగ్గులేదట్రా నీకు? ఊరందరికీ నీతులు చెప్తావు, నువ్వు తప్పులు చేస్తావు.
పాపం బాబాయ్ కూడా సంబంధం లేదంటే కాబట్టి చూస్తే చాలా మంచోడు బాబాయ్. మన వాళ్ళకి ఇది ఒక న్యూస్ ఛానల్ మాట, అది న్యూస్ ఇది టీవీలో రికార్డులు అవుతాయి, టీవీలో పెడతాకి ఇది. బాబాయ్కి సంబంధం లేదంట పాపం. బాబాయ్ మీరు తప్పు అనుకోకండి, తప్పు అని చేసిన తప్పు అనుకోకండి మీరు. ఎందుకు కమిషన్ తీసుకున్నాడు బాబాయ్, కమిషన్ తీసుకున్నాడు బాబాయ్. బాబాయ్ తీసుకున్నావా? బాబాయ్ తీసుకున్నావా?
కమిషన్.
బాబాయ్ జాగ్రత్త వచ్చింది, ఏదో సరదా చేశాను అంతే కానీ ఇదిగా నీకు ఏ సంబంధం లేదా వచ్చింది అన్నాను నేను.
సరదా కాకపోయినా అసలు ఏమి.
అసలు ఏ సంబంధం లేదు. సరే అయితే జాగ్రత్త.